నమస్కారం, merzaa television కి స్వాగతం.
హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుద్ధజనులకు, హైందవులను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. జగన్ రాజకీయ భవిష్యత్తు అనమాట అదే. అందువల్ల మనకి ఈ ముహూర్త విభాగంలో ముహూర్తం పెట్టుకునేటప్పుడు ఆయన నామినేషన్ అప్పుడు విశాఖ నక్షత్రం అనేది పెట్టుకున్నారు. అప్పుడు మనం చెప్పామన్నమాట, విశాఖ నక్షత్రం అనేది అది జనరల్గా విషం అనేటువంటిది, అది శుష్క నక్షత్రం అంటాం అనమాట. అంటే ముడుచుకున్న నక్షత్రం, అది అధోముఖ నక్షత్రం అంటాం అనమాట. అది పెట్టుకోకూడదు. అందువల్ల ఆ రోజున మనం దాని గురించి విశ్లేషణ చెప్పాం అనమాట, అది మంచిది కాదని చెప్పని. నెక్స్ట్ ఆయన పుట్టినటువంటి ఆ డేట్ ప్రకారంగా ఇది డిసెంబర్ 21, 1972, తెల్లవారితే 21, 1:32 AM. ఆ ప్లేస్ ఆఫ్ బర్త్ ఏమన్నా పులివెందుల. కనుక ఇదేంటంటే లగ్నాధిపతి అంటే జ్యోతిష్యం నేర్చుకునేటువంటి వాళ్ళకి కొద్దిగా అర్థం అవడం కోసం కూడా కొద్దిగా విపులంగా చెప్తున్నాను అనమాట. లగ్నాధిపతి కన్యాలగ్నం, మిథున రాశి. కన్యాలగ్నానికి మిథున రాశికి బుధుడే అధిపతి అనమాట. ఈ లగ్నాధిపతి మూడవ ఇంట కుజక్షేత్రంలో పాపక్షేత్రంలో ఉండి ఆ ఇంటి ఓనరు రెండో ఇంట్లో ఉన్నాడు, ఆ ఇంటికి 12వ ఇంట్లో. అంటే లగ్నాధిపతి పాపక్షేత్రంలో ఉన్నాడు శుక్రుడితో కలిసి. ఈ బుధ శుక్రుడు కలిస్తే భాగ్యరాజ్యాధిపతులు అంటాం, కానీ కలిసినటువంటిది కుజుడింట్లో. అటు వెనక పక్క కుజుడు, ముందు పక్క రవిగురు రాహులు, అంటే పాపానకలం అంటాం. రెండు పక్కల పాపగ్రహాలు ఉంటే ఏడో మళ్ళీ ఏడులో బుధుడికి శని ఉన్నాడు అనమాట, పంచమ షష్టాధిపతి అనమాట. అందువలన ఇది కఠినత్వం, క్రూరత్వం, మొండిగా ఉండటం, తను అనుకున్నదే చేసే మనస్తత్వం. అంటే మనఃకారకుడైనటువంటి చంద్రుడు కేతుతో కలిసి ఉన్నాడు. నవాంశ చక్రంలో ఆరుద్ర రెండో పాదంలో పెట్టారనమాట. నవాంశ చక్రంలో కూడా శనింట్లో ఉండి నవాంశ చక్రంలో కర్కాటకంలో శని చేత చూడబడుతున్నారు. అంటే చిన్న విషయానికి టెన్షన్స్ పడతాం, కొద్దిగా అప్పుడప్పుడు అపాయాలు, ప్రతిబంధకాలు, ఆటంకాలు ఉంటాం. పంచమాధిపతి భాగ్యంలో ఉన్నాడు, మంచి గురించి ఆలోచిస్తుంటారు. షష్టాధిపత్యం వచ్చినందువల్ల మొండితనంగా ఆలోచిస్తుంటారు అనమాట. చంద్రలగ్నాథి పంచమంలో షష్టాధిపతి అయినటువంటి కుజుడు ఉన్నాడు అనమాట. చంద్రలగ్నాథి పంచమాధిపతి షష్టమంలో ఉన్నారు. అంటే కుజుడు శుక్రుడు ఒకళ్ళింట్లో ఒకళ్ళు ఉన్నారు. అందువల్ల వాక్స్థానం కూడా శుక్రుడు ఇక్కడ మూడో ఇంట్లో ఉండి రెండింట్లో ఉన్నందువల్ల మాట మాట్లాడేటప్పుడు కూడా స్పష్టత లేకుండా కొద్దిగా స్పీడ్గా హడావిడిగా మాట్లాడటానికి, కొద్దిగా క్లారిటీ లేకపోవడానికి కూడా ఆ కుజుడు శుక్రుడు ఆ రెండు మూడింట్లో ఉంటాం అనేటటువంటిది కొంత కారణం అనమాట.
ఇంకా నెక్స్ట్ ప్రజెంట్ ఏంటంటే 30/4/2019 నుంచి బుధ దశ రన్ అవుతా ఉందన్నమాట. బుధుడు ఎవరు? లగ్న దశమాధిపతి. దశమాధిపతి లగ్నాధిపతి బాగుంటే కాంతి, తేజస్సు, ప్రకాశము, బాలచంద్రులాగా దినదిన వృద్ధి. లగ్నాధిపతి బాగోపోతే అజ్ఞాతవాసము, కొంచెం ఫేడ్ అవుట్ అవటం అనమాట. సన్నబడటం, రంగు తగ్గటం, అజ్ఞాతవాసం, లేకపోతే జైలు, ఈ టైపు వాతావరణాలు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి అనమాట. అట్లాగే దశమాధిపతి బాగుండేటట్టయితే దశం అంటే రాజ్యం, అంటే రాజ్యాధికారం, విక్రమ పరాక్రమాలు చూపించటం. అదే దశమాధిపతి బాగోపోతే రాజ్యం కోల్పోవటం. కనుక ఇది 17 సంవత్సరాలు 30/4/2019 నుంచి స్టార్ట్ అయిందనమాట ఈ బుధ దశ అనేటటువంటిది అనమాట. ఈ బుధుడు జనరల్గా డిసిప్లిన్ గ్రహం బుధుడు, కలిసింది శుక్రుడు, ఇద్దరు శత్రుక్షేత్రాలుగా ఉన్నారు. ఆడ నవాంశ చక్రంలో ఆ బుధుడు వృశ్చికంలో ఉండి ఆ వ్యయాధిపతి అయినటువంటి సూర్యుడి చేత చూడబడుతున్నాడు అనమాట. కనుక ఇప్పుడు బుధుడు రాజ్యం మనకి శనిలో గురువులోనే అక్కడ ఎలక్షన్ జరిగింది ఏప్రిల్ 10, 11 ఆ ప్రాంతాల్లో 2019లో. ఆ తర్వాత ఆయన రాజ్యం పరిపాలన చేసి మొన్న ఎలక్షన్ అప్పటికి శుక్రుడు వచ్చాడనమాట. ఎవరు శుక్రుడు అంటే 2, 9 అధిపతి అనమాట. 2 అంటే ద్వితీయాధిపతి మరణము కానీ మరణతుల్యమైన ఆపదలు కానీ ఇచ్చేటటువంటి గ్రహం. భాగ్యాధిపతి అనేటటువంటిది పెద్ద మొత్తాల్లో ధన సంపాదించే గ్రహం, పరువు ప్రశ్న నిలబెట్టే గ్రహం. ఆ యొక్క శుక్రుడు వృశ్చికంలో బుధ శుక్రులు కలిసి నవాంశ చక్రంలో నీచబట్టాడు. కానీ ద్వితీయాధిపతి నీచబడితే మాట విలువ కోల్పోతుంటాం అనమాట. ద్వితీయాధిపతి నీచబడితే మనకి మరణం కానీ మరణతుల్యమైన ఆపదలు కానీ కనుక మాటలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. భాగ్యాధిపతి నీచబడేటట్టయితే పరువు పోయేటటువంటి సిచ్యువేషన్స్ అనేటువంటి ఉంటాయి. ఇది కాక బుధ శుక్రులు ధన దశానాథుడు అంతర్దశానాథుడు కలిస్తే రోగ మరణ దుఃఖకాలం. ఇది శుభగ్రహం కాబట్టి మరణాలు చెప్పకుండా కొద్దిగా బ్యాడ్ తక్కువ చెబుతాం. ఇదే పాపగ్రహం అయితే దశానాథుడు అంతర్దశానాథుడు ఎక్కువ బ్యాడ్ చెబుతాం అనమాట. అందువల్ల ఇది బుధ శుక్రులు కాబట్టి బుధుడిలో శుక్రుడు కాబట్టి ఈ శుక్రుడు ఆ ఎలక్షన్ టైంలో రావటం, ఈ బుధుడిలో శుక్రుడిలో గురువు అనమాట. మనకి ఆ ఎలక్షన్ అనేటటువంటిది ఆ మే 13వ తారీఖు జరిగేటప్పటికి ఆ బుధుడిలో శుక్రుడిలో గురువు వచ్చి గురువు ఆకాశంలో గోచారంలో వచ్చేసరికి శత్రుక్షేత్రంలో వృషభానికి మారాడనమాట. రాశికి 12. ఆ యొక్క ఎలక్షన్ టైం కౌంటింగ్ టైం అప్పుడు రవి బుధ గురు శుక్రులు 12 ఇంట్లో ఉన్నారు. అది గోచారం పక్కన పెడదాం, అది ఆల్రెడీ మనం వీడియోలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏంటంటే భవిష్యత్తు ఏంటి వాతావరణాలు అనే దానిలో బుధుడిలో శుక్రుడు ఈ రోగ మరణ దుఃఖకాలం అనేటటువంటిది, దశానది అంతర్దశాన కలవటం అనేటువంటిది, ఇది 24/7/25 దాకా ఈ 2వ ఇంటి వనరు 9వ ఇంటి వనరు రన్ అవుతున్నారు అనమాట. నవాంశలు నీచబడి, ఒక నీచబడి గ్రహం రన్ అయ్యేటప్పుడు కులాల చక్రంలో కుమ్మరివాడు కుండ తయారు చేస్తుంటే ఆ మట్టిని పిసుకుతుంటే మట్టి పరిస్థితి ఎలా ఉంటుందో ఆ టైపుగా మన యొక్క పరిస్థితులు మార్పు చెందుతాయని ఋషీశ్వరులు చెప్పారన్నమాట. ఈ బుధుల్లో శుక్రుల్లో ప్రజెంట్ ఈ గురువు అనేటటువంటిది మార్చి 2 నుంచి జూలై 18 మధ్యన వచ్చాడు అనమాట. ఈ గురువు ఏడిపించే గ్రహం కన్యా లగ్నానికి మిథున రాశికి. అతను నాలుగో ఇంట్లో అంశయోగం అని చెప్పినా కూడా రవి రాహులు ఉన్నందువలన, ఆ రవి ఉన్నందువల్ల అంశయోగాలు పనిచేయవు అనమాట. ఆ గురు రవి రాహుల్ నుండి నవాంశ చక్రంలో గురు రాహులు తొల్లో ఉన్నందువలన ఈ అధికారం కోల్పోవటం అని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. మనం చెప్పినటువంటి రెండు హెడ్డింగ్లు పెట్టాం. ఒకటి మినిస్టర్లు డిపాజిట్ కోల్పోవటం ఒకటి పెట్టాం. రెండోది వచ్చేసరికి ఏమన్నా రాజు ఘోర పరాజయం అని చెప్పి పెట్టాం. విధివ్రాత కర్మఫలం అనే హెడ్డింగ్ పెట్టాం అనమాట. అందువల్ల ఇది జరిగింది. అంటే ఇప్పుడు భవిష్యత్తు గురించి మనకి 18/7/24 నుంచి 29/12/24 ఈ సంవత్సరమే ఇక్కడ శని వస్తున్నాడు అనమాట. అందువల్ల ఇక్కడ బుధుల్లో శుక్రుల్లో శని, కానీ బుధుల్లో శుక్రుల్లో శని, శని పంచమ షష్టాధిపతి అనమాట. ఈ పంచమ షష్టాధిపతి భాగ్యంలో ఉండి ప్రిస్టేజ్ దెబ్బతీస్తాం. భాగ్యంలో పంచమాధిపతి ఉండటం మంచిదే, కానీ షష్టాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి అంత కరెక్ట్ కాదు. శుక్రుడి ఇంట్లో శని ఉండటం కరెక్ట్ కాదు. లగ్నాధిపతిని ఆ శుక్రుడిని చూడటం శని కరెక్ట్ కాదు. అందువల్ల ఈ యొక్క బుధ శుక్రులకి 12వ ఇంట్లో శని ఉండటం కూడా భార్యకి, ధనానికి, కొద్దిగా సంతానానికి మంచి కాదని చెప్పని శాస్త్రంలో చెప్తుంటారు. ఈ శని నవాంశ చక్రంలో కర్కాటకంలో ఉండి చంద్రుని చూస్తున్నాడు అనమాట. అందువల్ల మానసిక ఒత్తిళ్లు, కొద్దిగా రోగాలు, రుణాలు, వివాదాలు, ఈ కోర్టు కేసులు అనేటటువంటి ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన విషయాలు, వర్కర్స్ ఎవరైతే మన దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారో, అంటే అది ఎమ్మెల్యేలు అవ్వచ్చు, పనివాళ్ళు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తానికి అవకాశాలు అనేటువంటి బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది 18/7/24 స్టార్ట్ అవుద్ది. ఇది 29/12/24 దాకా శని. కనుక ఈ శనిలో శని ఆగస్టు 13 దాకా ఈ కొద్దిగా బుధుడిలో శుక్రుడిలో శనిలో శని అనమాట. అందులో కూడా కొద్దిగా మానసిక ఒత్తిడి స్వల్పంగా ఉండేది. ఆగస్టు 2, 3 తారీఖులు 4, 5 కూడా వార్తలు అంత ఆనందంగా ఉండవు అనమాట. కనుక ఎక్కువ భాగం మనకి బాగా ఒత్తిడి ఎప్పుడు ఉంటుందంటే నవాంశ చక్రంలో శని చంద్రుని చూస్తున్నాడు కాబట్టి మనోస్థానాధిపతి అయినటువంటి శని మనకారకుడైనటువంటి చంద్రుడు చూస్తున్నందువల్ల బ్రెయిన్ పనిచేయదు అనమాట. బాగా మానసిక ఒత్తిడికి గురవుతుంటారు కుటుంబ స్త్రీలు కూడా అనమాట. అందువల్ల 20/10/24 నుండి 3/11/24 ఆ చంద్రుడు వస్తాడు అనమాట. అక్కడ మానసిక ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అందులో కూడా టైం కరెక్ట్ అయితే తీవ్రాతీవ్రంగా ఉండేది అక్టోబర్ 26 నుంచి 28 మధ్యన కొద్దిగా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత నవంబర్ 3 నుంచి నవంబర్ 13 శనిలో కుజుడు వస్తాడు. అక్కడ కూడా వార్తల ఆందోళన, పక్కన వాళ్ళు సహకరించకపోవటం ఇవన్నీ ఉంటూ ఉంటాయి. టోటల్గా దశానాథుడు బుధుడు, దాని గురించి మనం మాడుకున్నాం. అంతర్దశ శుక్రుడు నీచబట్టాడు, దశానాథుడు అంతర్దశ కలిశాడు, పాపానుగ్రహం ఉంది, పాపగ్రహం చేత చూడబడుతున్నాడు. అందులో ఈ శుక్రుడిలో శని వస్తున్నాడు. పంచమ షష్టాధిపతి మొండితనంగానే యాక్ట్ చేస్తారు. అది నవాంశకంలో శత్రుక్షేత్రంలో ఉన్నందువల్ల పైకి మిత్రులు సహాయం చేసినట్టున్నా ఎవరు సహాయం చేయరు. ఈ మానసిక ఒత్తిళ్ళు, ఈ కోర్టు కేసులు, ఈ జడ్జిమెంట్స్ అనేటటువంటిది ఎప్పుడు వస్తాయనే దాని మీద రిజల్ట్స్ ఆధారపడి ఉంటాయి అన్నమాట. అందువల్ల అక్కడ అందులో కూడా ఈ యొక్క గురువు ప్రాపర్టీ సంబంధించిన గ్రహం కూడా, అంటే జనరల్గా ఏంటంటే గృహాలు, భూములు, వాహనాలకు సంబంధించిన గ్రహం. అంటే ఇదివరకు రోజుల్లో వాళ్ళ ఫాదర్కి ఏంటంటే కొంచెం ఎలా ఎండింగ్ వచ్చింది చూసాం. ఎందుకు అలా జరుగుతానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయంటే, మనకు కోస్టల్ కారిడార్ అప్పుడు ఏంటంటే ఒక 20,000 ఎకరాల పైన అక్కడ రైతుల దగ్గర తీసుకునేటప్పుడు గవర్నమెంట్ ప్రకారంగా రైతులకి ఎంత అమౌంట్ ఇవ్వాలో అంత అమౌంట్ వాళ్ళు ఒక సంస్థకి ఇచ్చారన్నమాట. అది ప్రొక్యూర్ చేయటం కోసం వాళ్ళు చాలా బాధ పెట్టి, కొట్టి, కొద్దిగా హింస పెట్టి ఆ రైతుల్ని తీసుకున్నందువల్ల ఆ ఫలితం కర్మఫలాలు అనేటువంటి ఉంటాయి కాబట్టి ఆ ఫలితం ప్రకారంగా కొన్ని కాంప్లికేషన్స్ అనేటటువంటి వాళ్ళు చూసేశారన్నమాట. ఇది తండ్రికి మంచి బ్యాట్ రావటం కానీ, కొద్దిగా జైలుకి వెళ్ళటం కానీ ఇట్లా కాంప్లికేషన్స్ చూశారు. ఇప్పుడు కూడా ఈ చంద్రసేనలు అనేటువంటిది చూసుకునేటప్పుడు నవాంశ చక్రంలో షష్టాధిపత్యం ఎవరికి రాకూడదు, చంద్రుడికి కానీ శని కానీ. ఇలా షష్టాధిపత్యం వచ్చింది, అతను ఇప్పుడు రాబోతున్నాడు అనమాట. అందువలన జూలై 18 నుంచి రాబోతున్నాడు కాబట్టి మనం దాని గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం. రేపు గురువు కూడా డిసెంబర్ 7 నుంచి ఆ డిసెంబర్ 29 కూడా గురువు వస్తాడు. ఏడిపించే గ్రహం ఈ లగ్నానికి ఈ రాశికి శుక్రుడు యోగకారకుడైతే ఆ గురువు ఏడిపించే గ్రహం అనమాట. అది ఎలక్షన్ టైంలో వచ్చింది కాబట్టి వాడు చేయాల్సినటువంటిది డ్యామేజ్ చేసేసేసి వాడు ఇంకా వెళ్ళాల మార్చి 2 నుంచి జూలై 18 మధ్యన. అంటే ఈ లగ్నానికి రాశికి డొక్క నుంచి డోలు కట్టేవాడు, ఏడిపించేవాడు గురువే. అందువల్ల మనం గట్టిగా చెప్పగలేం అనమాట కష్టం అని చెప్పని. ఇప్పుడు ఈ శని ఏంటంటే అర్ధశుభుడు అనమాట, ఈ లగ్నానికి రాశికి మిత్రుడు. అందువల్ల అర్ధశుభుడు, పంచమ షష్టాధిపతి, 9 నుండి పరువు ప్రశ్నలు డ్యామేజ్ చేసి కోర్టు కేసులు ఎదుర్కొనేలా చేసి తన దగ్గర పనిచేసే వాళ్ళు వర్కర్స్ వలన కూడా కొన్ని కాంప్లికేషన్స్, తన పక్కన ఉండేవాడు కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఇవ్వడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఆ శనిలో శుక్రుడు సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 12 ఏ శుక్రుడైతే మనం నీచబడి ఉన్నామో శుక్రుడు అక్కడే వాగ్వివాదాలు, డబ్బు కలహాలు, కుటుంబ కలహాలు, తలకాయ పోతాణాలు, ప్రెస్టేషన్ అనేటువంటి విషయాలు కొద్దిగా ఎక్కువ చూస్తాం. టోటల్గా ఈ శని మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థం, జ్యోతిషం నేర్చుకోవడం ఒక విషయం అర్థం అవుద్ది. ఎక్కువ ఒత్తిడి కుటుంబ స్త్రీలు తల్లితో సహా అక్టోబర్ 20 నుంచి నవంబర్ 3 మధ్యన పడతారు. ఆ పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ఫ్రెండ్స్ చెల్లెళ్ళు పక్కనుండే వాళ్ళు ఎవరు అంటే నవంబర్ 3 నుంచి నవంబర్ 13 కుజుడు అనమాట. అక్కడ వాళ్ళు కోఆపరేషన్ ఉండదు, ఆ వార్తలు కూడా ఆందోళనగా ఉంటాయి. అందువల్ల భగవంతుడి నిర్ణయం ప్రకారంగా ఆ జడ్జిమెంట్స్ రాకుండా డిలే చేసుకునేలాగా ఉంటే ఆ డిసెంబర్ 29 దాటగలరు అనమాట. డిసెంబర్ 29 నుంచి మళ్ళీ బుధుడు వస్తాడు అనమాట. బుధుడిలో శుక్రుడు బుధుడు, అది మే 25 దాకా అనమాట.
ఆ బుధుల్లో శుక్రుడిలో బుధుల్లో ఇక్కడ ఎక్కువగా ప్రాబ్లం ఇచ్చేది చంద్రుడు కాబట్టి కొద్దిగా శుక్రుడు నీచబడ్డది జనవరి 27 నుంచి ఫిబ్రవరి 21 2025లో వస్తాడు. ఆ చంద్రుడు ఫిబ్రవరి 28 మార్చి 12 మార్చి 21 దాకా ఆ చంద్రకుజులు వస్తారు. మేజర్ కాంప్లికేషను ఆ మే 1వ తారీఖు నుంచి ఆ మే 20వ తారీఖు మధ్యన బంధువులు వ్యతిరేకించడం, ఆ వృత్తిరీత్యా చేసినటువంటి పనుల వల్ల కొన్ని కాంప్లికేషన్స్ వచ్చి అక్కడ బంధువులు ఏంటంటే ఇష్టం ఉన్నా లేకపోయినా కొద్దిగా కలవటం, కొద్దిగా మాట్లాడటం అనేటువంటిది 29/12/24 నుంచి 25/5/25 మధ్యన ఉంటుంది. ఆ మేలో జరిగే సంఘటనల వలన ఆ 25/5/25 నుంచి 24/7/25 ఎవరు మాట్లాడటానికి ఇష్టపడరు. కొద్దిగా దశమ స్థానంలో కేతు కాబట్టి కొద్దిగా కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. దాంతో ఈ బుధుడిలో శుక్రుడు వెళ్ళిపోతాడు 24/7/25. దాని తర్వాత మళ్ళీ సూర్యుడు వస్తాడు. ఆ బుధుడు దశమాధిపతి, సూర్యుడు ఎవరు వ్యయాధిపతి, లగ్నాధిపతి వ్యయాధిపతి. ఆ సూర్యుడు రవిగురు రాహులో కలిసి ఉన్నందువలన దశాధిపతి రెండింటి ఉన్నందువలన కాంతి దేశ ప్రకాశం తగ్గుతుంటుంది, సన్నపడటం, రంగు తగ్గటం, ఆహారం అనుకునే తినలేకపోవటం, రిస్ట్రిక్టెడ్ ఫుడ్ రావటం. ఈ గవర్నమెంట్ సంబంధించిన గ్రహం కాబట్టి ఇది కొద్దిగా శత్రుక్షేత్రంలో ఉండి నవాంశచక్రంలో వృషభంలో ఉన్నందువల్ల కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటువంటి కొద్దిగా ఉంటాయి. అది 24/7/25 నుంచి 31/5/26 మధ్యన కాంప్లికేషన్ ఉంటాయి. మధ్యలో ఇంటర్మీడియట్స్ మనం మాట్లాడుకోవట్లా. ఆ తర్వాత చంద్రుడు ఇది మేజర్ కాంప్లికేషన్ అనమాట. 31/5/26 నుంచి 17 నెలలు ఉంటారన్నమాట. 30/10/27 అక్కడే చాలా చాలా కాంప్లికేషన్స్ అనేవి కొద్దిగా ఎక్కువగా చూస్తారు. అంటే భవిష్యత్తు ఎలా ఉందంటానికి మనకి బుధుడిలో చంద్రుడు, బుధుడి నుంచి అష్టమంలో ఉన్నాడు చంద్రుడు. ఈ జాతకంలో ఏంటంటే ధనలాభాధిపతులైనటువంటి ధనాధిపతి శుక్రుడు, లాభాధిపతి చంద్రుడికి షష్టాష్టకం. ధనలాభాధిపతులు షష్టాష్టకం అంటే మనం డబ్బులు ఇస్తే రావు, అడిగితే ఏమైనా కొడతానికి రాకపోయినా ఇచ్చాలి అవి అంటే ఈయన గురించి చెప్పటల్లా, జ్యోతిషం నేర్చుకున్న వాళ్ళు చెప్తున్నాను అనమాట. మాకు మంచి జరగాలని అంటుంటారు. ఎప్పుడైతే ధనలాభాధిపతి షష్టాష్టకం వచ్చిందో ఆ డబ్బులు సంపాదించినటువంటి కొంచెం కాంప్లికేషన్ గురవటానికి, పోగొట్టుకోవడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. అందువల్ల అది అప్పుడప్పుడు వస్తుంటుంది. ఆ బుధుడిలో చంద్రుడు ఆ యొక్క 31/5/26 నుంచి 17 నెలల చంద్రుడు వస్తాడు. ఆ చంద్రుడిలో చాలా మేజర్ కాంప్లికేషన్, బ్రెయిన్ పనిచేయనటువంటిది, కుటుంబ స్త్రీలకు కానీ మనస్సు కానీ ఇదంతా కూడా 6/1/27 నుంచి 29/3/27 బుధుడిలో చంద్రుడిలో అనమాట. ఇది కూడా బ్రెయిన్ పనిచేయదు, చాలా ఎక్కువ కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ చంద్రుడు అయిపోయిన తర్వాత బుధుడిలో కుజుడు వస్తాడు. అది 26/10/28కి ముందు అనమాట. 30/10/27 మధ్యన అనమాట. ఆ బుధుడిలో కుజుడు కూడా దశానికి 12 పాపగ్రహం, భయము, మరణము, చెడు ఆహారము, దొంగల నుండి, అగ్ని నుండి, రాజు నుండి ఉపద్రవం అని చెప్పి చెప్తాడు. ఈ కుజుడు అష్టమాధిపతి, వాడు వాక్స్థానం, కుటుంబ స్థానం, మాట స్థానం ఉన్నాడు. లగ్నాధిపతి దశలో అష్టమాధిపతి దశ, మొత్తం కోమా స్పృహ కోల్పోవడం చెబుతుంటాము. ఏదైనా బుధుడిలో కుజుడు కూడా అంత పెద్ద మంచిగా మనకు కనపడతల్లా. బుధుడిలో రాహు ఒక మాదిరి, అది 25/10/28 నుంచి 15/5/31 అక్కడ ఎలక్షన్స్ అంటూ వస్తాయి. ఈ లోపల జడ్జిమెంట్స్ ఏమిటి, కేసులు ఏంటి, రిజల్ట్స్ ఏమిటి అనే దాని మీద బేస్ అయి ఉంటాం అన్నమాట. మొత్తం మీద మనకు ఒక అవగాహన, బుధుడిలో శుక్రుడు అందరూ భాగ్యరాజాధిపతి కలిశారని చెప్పని చెప్పుకొచ్చారనమాట. భాగ్యరాజాధిపతి కలిసినా కూడా అక్కడ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానమాట, ఎందువలన బ్యాడ్ జరిగింది. ఆల్రెడీ 2 వీడియోలు మనం చేస్తున్నాం కాబట్టి అవి జరిగినాయి కాబట్టి, ఫలితాలు అనేటటువంటిది బ్యాడ్ జరిగినాయి కాబట్టి, ఘోరంగా ఓటం అనేటువంటిది జరిగింది కాబట్టి మనం చెప్పినటువంటిది ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది నేర్చుకునేటటువంటి జ్యోతిషుల కోసం చెప్పడం జరిగింది అనమాట. కనుక ఈ బుధుడు మంచిగా ఉండాలనేటైతే కుటుంబ వ్యక్తులు 34, 36 దాకా అనమాట ఈ బుధుడు. ఆ బుధుడు అంటే ఎవరు? మేనమామలు, మేనత్తలు, ఆ బావలు, బామరుదులు, బంధువులు. బంధువులు ఫేవర్గా ఉంటే బుధుడు కొద్దిగా మంచి చేస్తాడు. ఉన్నది ఎక్కడ? మూడో ఇంట్లో. మూడో ఇల్లు అంటే ఎవరు? తమ్ముడు, చెల్లెలు, దానికి సంబంధించిన గ్రహం. వాళ్ళు ఫేవర్గా ఉండేటితే బుధుడు మంచి చేయడానికి అవకాశం ఉంది. వాళ్ళు ఫేవర్గా లేరనేది మనకి కనపడ్డందువల్లనే ఈ బుధుడు యాక్షన్ సరిగా ఉండదని మనం నిర్ణయం తీసుకున్నాం అనమాట. అందువల్ల చూస్తున్నది ఎవరు? శని. వాడు రాబోతున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ బుధుడిలో శుక్రుడిలో శని. అందువల్ల కొద్దిగా క్రిటికల్గా ఉంది. అందువల్ల ఒక వ్యక్తి జ్యోతిషం అనేటువంటిది మనకి మంచి జరగాలని మనం కోరుకుందాం, కుటుంబం అంతా మంచిగా ఉండాలని మనం కోరుకుందాం. కానీ కర్మఫలాలు అంటూ ఉంటాయి. నీవు చేసిన కర్మఫలం నువ్వు అనుభవించ తప్పదు అని చెప్పని అక్కడ ఆయన పరిపాలించినటువంటి 5 సంవత్సరాల్లో అక్కడ ఏంటంటే ఆయన డబ్బులు నేను ఇస్తున్నాను అని చెప్పి అనుకున్నారు. ఇక్కడ ఏంది, ధనలాభాధిపతులు షష్టాష్టం ఉన్నందువల్ల ఎంత డబ్బులు ఇచ్చినా, ఎన్ని కోట్లు డబ్బులు ఇచ్చినా కూడా అక్కడ మెచ్చుకునే లక్షణం ఉండదు. ధనలాభాధిపతులు షష్టాష్టం ఉన్నందువల్ల శుక్రచంద్రులకి. అందువల్ల కొద్దిగా ఆ డబ్బులు పంచినా ఉపయోగం అనేటటువంటి మనకు కనపడలా. ఈ ప్రాపర్టీ సంబంధించిన విషయాలు కూడా ఎప్పుడైతే ఈ గురువు ఏడిపించే పోర్ట్ఫోలియో వచ్చి చంద్రలగ్నాథ్ బుధుడు షష్టమం, లగ్నాథ్ గురువు కేంద్రాధిపతి దోషి కేంద్రంలో నుండి రవి రాహులతో కలిసిన వలన ఈ ఆస్తులు కూడా ఎప్పుడన్నా కొన్ని కొన్ని విషయాలు అమ్మాల్సిన పరిస్థితి, వేలం వేయాల్సినటువంటి పరిస్థితి, ఆస్తుల వల్ల కొన్ని కాంప్లికేషన్స్ కూడా జీవితంలో చూడటానికి అవకాశం ఉంది. అందువల్ల 2030 దాకా ఆకుపచ్చ వస్త్రం ధరించి తులసి దళముతో బుధవారం నాడు విష్ణు పూజ. ఇక్కడ చూడండి, గురువు ఏడిపించే గ్రహం వచ్చినప్పుడు, ఎందుకంటే ఈ లగ్నానికి ఈ రాశికి ఏడిపించేవాడు గురువు అని చెప్పి అనుకున్నాం, యోగం ఇచ్చేవాడు శుక్రుడు. కనుక ఆయనకి దొరికినటువంటి స్వామీజీ చూడండి, కనుక అక్కడ ఏదో పూజలు చేయించేది చేసి నా మహిమాలే గెలిచారని చెప్పారు. ఏమిటి చేసింది అక్కడ? ఆ గురువు ఆ స్వామీజీ గ్రహం రవి రాహులతో కలిసి రాగానే, ఆ గురువు రాగానే అక్కడ బ్యాడ్ జరంగానే ఆ స్వామీజీకి కూడా ఇప్పుడు కాంప్లికేషన్స్ వచ్చేసేసి ఆయనకి ఇచ్చినటువంటి పొలాలు కూడా అవి తీసేసేటటువంటి సిచ్యువేషన్స్ అనేటువంటిది ఎప్పుడు గురువు రన్ అవుతుంది. మొన్న మార్చి నుంచి జూలై 18 ఈ టైంలోనే ఎలక్షన్ జరిగినాయి. ఈ టైంలోనే ఆ యొక్క స్వామీజీ గురించి కూడా బ్యాడ్ అనేటటువంటిది అనుకోవటం అనేటువంటిది జూలై 18 లోపే అనుకోవటం అనేది ఉంటుంది అనమాట. అది ఇవన్నీ మనం మాట్లాడుకుంటుంది జ్యోతిషం నేర్చుకునే వాళ్ళ కోసం. ఈ జ్యోతిషాన్ని ఎలా చూడాలి, ఎందుకంటే చాలామంది జ్యోతిషులు బ్రహ్మాండం గెలుస్తారు, చాలా చాలా బంపర్ మెజార్టీ, చాలా చాలా సీట్లు వస్తాయి, why not 175 అని మాట్లాడారు కాబట్టి, మనం చెప్పినవి జరిగినాయి కాబట్టి మనం ఏ దృష్టితో చూసాము, ఏ దృష్టితో ఆలోచిస్తున్నాం. జ్యోతిష గ్రంథాలు చాలా రాశాను, కేరళ జ్యోతిష గ్రంథాలు. అట్లాగే 700 వీడియోలు చేశాం, బిరుదులు కూడా చాలా ఇచ్చారన్నమాట. 43 సంవత్సరాల అనుభవం ఉంది, నా ఏజ్ 73 ఏళ్ళు. అందువల్ల లాస్ట్ ఎలక్షన్లో కూడా ఇక్కడ నేను చెప్పటం అనేటువంటిది ఇక్కడ మంచి మెజారిటీతో జగన్ గెలుస్తాడని 2019లో చెప్పినప్పుడు కూడా కామెంట్లు పెట్టారన్నమాట. ఇప్పుడు కూడా నేను మినిస్టర్లు డిపాజిట్ గల్లంతు, ఇతను ఓటమి చెందుతాడు, ఘోరపరాజయం పెట్టినప్పుడు కూడా ఆడ కామెంట్లు అనేటటువంటివి పెట్టారు. ఏది వాళ్ళ కోపం వస్తుంది కాబట్టి పెడతారు, పెట్టేటప్పుడు ఆలోచించాలి. అర్థమైంది. ముహూర్త విభాగం నేను రాశా, జ్యోతిష ముహూర్త పదం అనేటువంటి. అట్లాగే జ్యోతిష గ్రంథాలు కూడా రాశాం. ముహూర్త విభాగం తెలియదని కామెంట్లు, నువ్వు గుండె చేయించుకో అని చెప్పని, నువ్వు జ్యోతిషం ఓడిపోతే జ్యోతిషం చెప్పకుండా మానేస్తావు, ఇప్పుడు అమ్మాయి పుడుతుందని చెబుతాం, అబ్బాయి పుట్టాడు, అప్పుడు జ్యోతిషం మానేస్తామా? కామెంట్లు పెట్టేటప్పుడు కూడా ఎవరు చెప్తున్నారు, ఏమిటి, ఎంత సేవ చేస్తున్నారు, ఈ యొక్క సర్వీసు చెప్పినవి జరుగుతున్నా లేదా, ఏ రకంగా ఉన్నది, ఆత్మాభిమానం అనేటువంటిది అందరికీ ఉంటుంది. అందువల్ల కొద్దిగా కామెంట్లు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. అందువల్ల నేను గొప్ప గురించి ఏం మాట్లాడతలేదు కనుక చెప్పిన విషయాల్లో జ్యోతిష్యం అనేటటువంటిది 700 వీడియోలు ఉన్నాయి. కొందరు ఎవరైతే భక్తి భావంతో ఈ వీడియోలు అనేటటువంటిది చూస్తారో, ఎవరైతే మనకి ఈ యొక్క చెప్పినటువంటి వ్యక్తిని గురువుగా స్వీకరిస్తారో వాళ్ళకి ఆ జ్యోతిషం బాగా అబ్బుద్ది. నా ఆటోమేటిక్ నాకు విద్య నేర్పినటువంటి 5 గురువులు ఉన్నారు కనుక 5గురు, అందులో నాకు బాగా నేర్పింది కేరళ గురువు గారు అనమాట, పులియల్కల్ కృష్ణన్ సుదర్శన్. ఆ కేరళ గ్రంథాలే నేను ట్రాన్స్లేట్ చేసినందువలన కొద్దిగా శాస్త్రం అనేది కొద్దిగా వంట పడతాం అనేది కొద్దిగా మంచిగా చెప్పడానికి అవకాశం ఉంది. కనుక ఎవరైతే ఈ యొక్క వీడియోలను నమ్మరో, ఎవరైతే ఈ జ్యోతిషాన్ని నమ్మరో, ఎవరైతే నన్ను విమర్శిస్తూ ఉంటారో, ఎవరైతే శాస్త్రాల మక్కువ లేకుండా కొద్దిగా మాట్లాడతారో వాళ్ళకి ఈ యొక్క వీడియోలు ఉపయోగపడవు, ఈ శాస్త్రం ఉపయోగపడదు. నేను ఏదైతే ప్రింట్ చేశానో దాన్ని ఉపయోగపడవు అనమాట. అందువల్ల జ్యోతిషం రావాలని కోరుకునే వాళ్ళు, బాగా నేర్చుకోవాలని కోరుకునేవాళ్ళు, నా వల్ల ఎప్పుడైతే మంచిగా ఉండాలని కోరుకునేవాళ్ళు, ఈ 73 సంవత్సరాలు ఏజ్ వచ్చి 43 సంవత్సరాల అనుభవంలో నా శాస్త్రాన్ని అందులో పెట్టాం కాబట్టి ఎవరైతే గురువుగా స్వీకరిస్తారో వాళ్ళకి శాస్త్రం ఉపయోగపడాలని మనసా వాచ కర్మణ కోరుచున్నాను. మంగళమ్మ, శుభం భూయాత్.